మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ విధముగా ప్రతిరోజు మీతో దేవుని యొక్క వాగ్దానం పంచుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఆ ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై నాలుగో వచనం గురించి చదువుకుందాం. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము, రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులు గూర్చి చింతించును, ఏనాటికీడు ఆనాటికి చాలును. ఈ మత్తయి సువార్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము, దేవుడు మనకేమని వాగ్దానం చేస్తున్నాడంటే, రేపటి గురించి చింతించకాకండి, రేపటి దినము దాని సంగతుల గురించి చింతించును. మనం చింతించకూడదు రేపటి దినము. ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు గురువారం అనుకో, రేపు శుక్రవారం. శుక్రవారము దాని దినం గురించి చింతిస్తుంది, మీరు చింతించకాకండి అని దేవుడు మనకి వాగ్దానం చేస్తున్నాడు. అంత మాత్రమే కాదు కానీ ఏ నాటికీడు ఆనాటికి చాలును. ఏ రోజు జరిగింది ఆ రోజు చాలును. ఈరోజు దేవుని ఒక వాగ్దానము దేవుడు మనకి ఏమని చెబుతున్నా అంటే, మీరు దేని గురించి చింతించకాకండి, దాని రోజు దాని గురించి చింతిస్తుంది. మీరు నిబ్బరము కలిగి విశ్వాసంతో నా మీద ఆధారపడి ఉండండి, నేను మీకు తోడుగా ఉంటాను అని దేవుడు ఈరోజు మనతో వాగ్దానం తెలియజేస్తున్నాడు. ఈ యొక్క వాగ్దానము మన యొక్క జీవితంలో, మన యొక్క కుటుంబంలో నెరవేరునుగాక. మీ అందరికీ వందనాలు. మీకు కుదిరినట్లయితే ఈ యొక్క వాగ్దానము మీ కుటుంబానికి, మీ స్నేహితులకు, మీ బంధువులకు, మీ శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి. మీ అందరికీ వందనాలు.